సోంపు గింజలు నోటి దుర్వాసనను దూరం చేస్తాయి. అయితే ఇందులో ఉండే కాపర్, మెగ్నీషియం వంటి పోషకాలు ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడతాయి. జీర్ణ సంబంధ సమస్యలు దూరం చేస్తాయి. రోజు సమతుల ఆహారం తీసుకుంటూ సోంపు గింజలు తింటే బరువు తగ్గుతారు. వీటిలో ఉండే మినరల్స్ హార్మోన్ల సమతుల్యతకు సహాయపడతాయి. ఆక్సిజన్ స్థాయిలు బ్యాలెన్స్ గా ఉండేందుకు దోహదపడతాయి. సోంపు గింజలు నమలడం వల్ల లాలాజలంలో నైట్రేట్ శాతం పెరుగుతుంది. దీనివల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. సోంపు రుచికి మాత్రమే కాదు, సోంపు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. అవేంటో ఈ రోజు హెల్త్ is wealth లో చూద్దాం. సోంపు గింజలు నోటి దుర్వాసనను దూరం చేస్తాయి. అయితే ఇందులో ఉండే కాపర్, మెగ్నీషియం వంటి పోషకాలు ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడతాయి. జీర్ణ సంబంధ సమస్యలు